పత్తి రేట్లు డౌన్ అయిపోతున్నాయంట. అంతే, అడుగు మహత్యం మనది. గత సీజన్కు క్వింటాల్కు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు అయింది, ప్రస్తుతం ఏడు వేలు కూడా దాటట్లే. తేమ పేరుతో కొర్రీలు పెడుతున్న సీసీఐ ఎనిమిది నుంచి పన్నెండు శాతం ఉంటేనే ఏడు వేల ఇరవై రూపాయలు ఇస్తారంట. చేసేది ఏం లేక ఇళ్ళల్లోనే నిలవ పెట్టుకున్నారు. మొన్న ఒక వీడియో చూపిస్తాం మీకు, ఎంత దారుణంగా పెరిగిందంటే బియ్యం రేట్లు. ఇగో ఒకసారి చూడండి,
ఈ రైస్ బ్యాగు నెల ముందట పన్నెండు వందల రూపాయలు, ఇప్పుడు పదిహేను వందల రూపాయలు తీసుకుంటారు. మార్పు వస్తుంది అనుకున్నాను, చాలా తొందరనే మార్పు వచ్చింది.
పోయిన నెల పన్నెండు వందలు, ఇలా పదిహేను వందలు బియ్యం రేట్లు పెరిగినాయి. మనం చెప్పే ముచ్చట కాదు, ఈ వెలుగోడ రాసిండు మొన్న. సన్న బియ్యం రేట్లు పెరిగినాయి, ఎందుకు రాసిండు? ఎట్లా పెరుగుతాయి అవి? ఇరవై మూడా? ఇక్కడ చూడండి, అగ్గోగో ఇక్కడ చూడ్రి ఎంత అయింది మిత్రులారా. సన్న బియ్యం మస్తు పిరం ఏడు వేలకు చేరిన హెచ్ఎంటి జై శ్రీరామ్ రకాలు. మరి అట్ట అడుగు పెట్టిండో లేదో పెంచేసిండు. మరి పెంచకపోతే ఏం చేస్తాడు చెప్పు? బస్సు ఫ్రీ అని, ఇవన్నీ ఫ్రీ అని, మరి ఎటుకెళ్ళి తేవాలి పైసలు? ఇట్లా పెంచాలి. ఇలా బియ్యం మీద మూడు వందల రూపాయలు పెరిగినాయి ఒక చిన్న బస్తా మీద, ఇరవై ఐదు కేజీల బస్తా మీద. ఇక రేపు రేపు మన పెట్రోల్ మీద పెరుగుతుంది, గ్యాస్ మీద పెరుగుతుంది, డీజిల్ మీద, అన్నింటి మీద రేట్లు పెరుగుకుంటూ పోతూనే ఉంటాయన్నమాట. ఇక
పదిహేను వందల రూపాయలు పెట్టి ఈ బియ్యం బస్తా, ఇది ఇంకో నెల అయితే రెండు వేలు అవుతుంది. చాలా తొందరగా తీసుకొచ్చింది మార్పు.
మార్పు వస్తుంటే చాలా తొందరగా వచ్చిందని చెప్తారు.
ఇది ఇరవై ఆరు కిలోలది గజరాజు. నేను పేరు కూడా ఎందుకు చెప్తున్నానో చెప్తా. గజరాజు ఇరవై ఆరు కిలోలు. ఇగో ఇరవై ఇరవై ఆరు కిలోలు చూడు, చూసిండు కదా.
అగో ఒక మహిళ
ఇదే బియ్యం బస్తా అదే ఇరవై ఆరు కిలోలది పోయిన నెల నేను పదమూడు వందలకు తీసుకునేది. ఇప్పుడు ఎంతకు తీసుకునే తెలుసా? ఇక్కడ చూడండి, పదిహేను వందల యాభై రూపాయలు. కిరాణం సామాన్తో పాటుగా నేను బియ్యం బస్తా తీసుకొని వస్తే కిరాణానికైనా ఇంత, బియ్యం బస్తాకి పదిహేను వందల యాభై అంటే ఎంత పెరిగింది? ఒక్క నెలల రెండు వందల యాభై రూపాయలకు బియ్యం రేటు పెంచిండు. ఇరవై ఆరు కిలోలైనా నలుగురు ఉన్న ఇంట్లో మనుషుల ముప్పై రోజులు రాదు, ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు వస్తుంది. అంటే కనీసం మూడు నెలలకు రెండు సార్లు మనం కంటిన్యూషన్, రెండు నెలలకు మూడు బస్తాలు మనం తీసుకుంటాము. ఇప్పుడు దీనికి రెండు వందల యాభై రేట్లు పెంచిండు. ఇది.
ఇట్లా ఉంటుంది మార్పు, అద్భుతమైనటువంటి మార్పు వచ్చింది.